అందరికీ నమస్తే. ఇప్పుడు మనం గోంగూర చికెన్ చేస్తున్నాం. ఈ గోంగూర చికెన్ చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. ఇప్పుడు గోంగూర చికెన్ చేసేద్దాం. ఇప్పుడు రెండు కట్టల గోంగూర, కేజీ చికెన్ తీసుకున్నాం. ఈ చికెన్ని మొత్తం మీడియం ముక్కలు కోసుకుందాం. ఇప్పుడు నీట్గా ముక్కలు కోసేసుకున్నాను. చికెను ఒకటికి రెండు సార్లు మూడు సార్లు కడుక్కుంటే బాగుంటుంది. దీన్ని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుందాం. నీట్గా ఒక సుక్క నీళ్ళు వేసి ఉడకబెట్టుకుందాం. ఈ చికెన్ ఉడకడానికి ఒక పది నిమిషాలు పట్టుద్ది. మనం ఈ లోపల గోంగూర రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూరని గుంజుకుందాం. ఒక టమాటా, ఒక ఎర్రగడ్డ, కారంకు తగినన్ని పచ్చిమిరపకాయలు గోంగూరలోకి వేసేసుకుందాం. రామరిగ్గా పది నుంచి పదిహేను మిరపకాయలు వేసుకుందాం సరిపడా. ఒకటిన్నర ఎర్రగడ్డ గోంగూరలోకి, ఒకటిన్నర ఎర్రగడ్డ మాంసంలోకి, రెండు టమాటాలు గోంగూరలోకి. ఇంట్లోకి కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకుందాం. కానీ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, టమాటా మాంసంలో కూడా తరిగి పెట్టుకుంటుండా. చికెన్ ఉడికిపోయింది, దించి పక్కన పెడుతుండా.
గోంగూర కూడా పది నిమిషాల్లో ఉడికిపోద్ది. మన గోంగూర ఉడికిపోయింది, ది దించి పక్కన పెట్టుకుందాం. దీంట్లో కొద్దిగా ఉప్పేసి ఎన్నించుకుందాం. ఇప్పుడు ఇంకొక బాండ్లు పెట్టుకుంటున్నాం. దీంట్లో కొద్దిగా నూనె, నూనె కొద్దిగా వేడి అవ్వంగానే పట్టా మొగ్గ వేసుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు వాడిపోయినాయి, టమాటా వేసుకుందాం. టమాటాలు వాడినవి అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాం. అల్లం పేస్టు బాగా ఏగిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు పొడి వేసుకుందాం. ఒక స్పూన్ కారం, కొత్తిమీర. ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్న చికెను, ఇది కొద్దిగా ఉడుకుతున్నప్పుడు దాంట్లోకి మార్చుకుందాం. ఇది మొత్తం ఉడికింది అనుకోండి, గోంగూర చికెన్ రెడీ అయిపోద్ది. కొద్దిగా ఉప్పు తక్కువగా ఉంది, కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
ఉడికిపోయింది, దించేస్తుందా.
నలుపా. ఫ్రెండ్స్, మా అవ్వ ఈరోజు గోంగూర చికెన్ చేసింది. అబ్బబ్బా, ఈ స్మెల్ చూస్తుంటే భలే ఉంది అసలు. ఇప్పుడు దీన్ని తిని టేస్ట్ ఎలా ఉంది చెప్దాం. వా, కలుపుతుంటేనే భలే ఉందా ఇది. కొంచెం లైట్గా చికెన్ చికెన్ కూడా తుంచుకుందాం. బాగా వేడివేడిగా ఉంది, కాలిపోతుంది బాగా. అవ్వా సూపర్గా ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ కంబ్యాక్ అయ్యేసి మళ్ళీ కామెంట్ చేయండి. మీరు మాత్రం తింటే మాత్రం వదలరు, అంత బాగా చేసింది మా అవ్వ. ఓకే, మీ అందరికీ బాయ్ బాయ్. మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పుడు చూస్తూ ఉండండి, మా అందరికి సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ అందరికీ.